ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. We wish you happy Christmas. దేవుని కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరొకసారి అందరం ఈ నెలంతా ఇలా క్రిస్మస్ జరుపుకునే అవకాశం దేవుడు మనకి కలుగు చేశారు. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాము. ఈరోజు ఈ విధంగా ఈ ఐక్య సెమీ క్రిస్మస్ లో మీతో కలిసి సహవాసం కలిగి ఉండటానికి, సంతోషించడానికి, వాక్య పరిచర్య చేయటానికి దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశం కొరకు ముందుగా నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఇక్కడ స్థానికంగా పరిచర్య జరిగిస్తున్న దైవ సేవకులకు, కుటుంబానికి, ఈ సంఘమంతటి కూడా మనందరి పక్షంగా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే మరి దైవ సేవకులు ఒక్కొక్కరు చక్కటి గ్రీటింగ్స్ అందించారు. వారిని బట్టి దేవుని స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ క్రిస్మస్ లో పాల్గొన్న సేవకులు, విశ్వాసులు, గ్రామస్తులు అందరిని బట్టి కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తూ వారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాము. మరి ఈ సమయంలో దేవుని వాక్యం కొరకు మన మనసులను సిద్ధం చేసుకుందాం. క్రిస్మస్ సందేశాన్ని తీసుకోవడానికి మన మనసులను సిద్ధం చేద్దాం. మరి క్రిస్మస్ అనగానే ఇంచుమించు ఒక నెల రోజులు ప్రపంచమంతా ఆనందంతో నిండిపోతా ఉంటుంది. జనరల్గా ఏదైనా ఒక పండగ ఒక రోజు, రెండు రోజులు, కొన్ని రోజులు ఉండేది. కానీ మరి క్రిస్మస్ ఇంచుమించు నెల రోజులు ప్రపంచవ్యాప్తంగా చేస్తూ హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అంటూ మరి మానవ జాతిని, ప్రపంచాన్ని ఆనందముతో ముంచెత్తుతున్నటువంటి అద్భుతమైనటువంటి పండగ క్రిస్మస్. క్రీస్తు యొక్క జన్మను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించేటువంటి సుదినం. క్రిస్మస్ లో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి క్రీస్తు జన్మను జ్ఞాపకం చేసుకుంటాం, రెండు ఆయన ఆరాధిస్తాం. ఈ రెండు కలిసి ఈ క్రిస్మస్ కి మరి వైభవాన్ని తీసుకొస్తాయి. ఓకే, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం కొరకు మన మనసులను సిద్ధం చేద్దాం. ప్రతి గురువారం ఉదయం ఆరు గంటలకి ఆరాధన టీవీలో వర్తమానం వస్తుంది, మీరు చూడొచ్చు. అలాగే క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన అందరూ కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఉపయోగపడాలని ఆశిస్తున్నాం. ఈ ఛానల్ కూడా కొన్ని క్రిస్మస్ వర్తమానాలు పెడతాం. మరి చక్కగా వాటిని తీసుకొని మన సంఘాల్లో అక్కడక్కడ చెప్పడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్ ఛానల్ ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి దయచేసి మీ ప్రార్థనలో మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నేను అలాగే పాస్టర్ గారు తను చక్కగా స్త్రీలు పరిచర్యలో వాడబడుతున్నారు. బాబు కూడా హిల్కియా యవన కాలంలో చక్కగా చదువుకుంటూనే సువార్త పరిచర్యలో సహకరిస్తున్నాడు. కనుక మా కుటుంబం కొరకు ప్రార్థించండి. మరి దైవ సేవకులు మరి పిఎస్ పాల్ గారు, వారు ప్రస్తుతం లేరు. వారి యొక్క పరిచర్యని కుమారుడు జరిగించటం చాలా సంతోషం.
ఆ తండ్రి గారితో నాకు మంచి పరిచయం ఉంది. సో ఇప్పుడు ప్రశాంత్ కుమార్ చక్కగా ఈ క్రిస్మస్ రావాలని కోరినప్పుడు మరి సంతోషంగా ఇటు సంఘాన్ని బలపరచడానికి క్రిస్మస్ సందేశం అందించడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో మా ప్రియ సోదరులు మరి డగ్లస్ గారు ప్లస్ ప్రభాకర్ గారు, వీరు అనేక సంవత్సరాల నుంచి నా సన్నిహితులు. సో ఈ ప్రాంతానికి రావడం చాలా సంతోషం. మరి ఇక్కడ దైవ సేవకు అనేకులను మిమ్మల్ని పలకరించడం, మరి సంఘస్థులందరితో కలిసి సహవాసం చేయడం చాలా సంతోషం. కాబట్టి క్రిస్మస్ దినాల్లో మరి చక్కగా మనం దేవుని యొక్క వాక్యాన్ని విని అర్థం చేసుకుంటూ వాక్యానుసారంగా జీవిస్తూ, ముఖ్యంగా క్రీస్తుని అర్థవంతంగా ఆరాధిస్తూ మన జీవితాల్లో నిజ క్రిస్మస్ జరగాలని కోరుతూ మిమ్మల్ని అందరినీ వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. నేను ప్రార్థన చేద్దాం, సందేశంలోకి వెళ్ళిపోదాం. సో వాక్య పరిచర్య కొరకు మన మనసును సిద్ధం చేసుకుందాం. జస్ట్ మీ అందరికీ పరిచయం చేయడానికి మా బాబు స్టేజ్ మీదకి వచ్చి ఓ పల్ల వచ్చి పాడతాడు. మరి మీ అందరికి పరిచయం అవటానికి దయచేసి మీ ప్రార్థనలో మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఈ అంచె దినాల్లో దేవుని కొరకు ఇంకా బలమైన సేవ చేయాలి, సేవకుల్ని తయారు చేయాలి, సంఘాలు బలపరచాలి, సువార్త ప్రకటించాలి. సో దేవుడు మాకిచ్చిన పని సంపూర్తిగా నిర్వర్తించినట్లుగా చక్కగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరిని వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. ఇంకా దయచేసి అక్కడక్కడ వాళ్ళు మొత్తం వచ్చి చక్కగా ఈ స్థలంలో కూర్చోండి, వాక్య పరిచయంలోకి వెళ్ళిపోదాం. సో దానికి ముందు ఒక చిన్న పల్లవి వచ్చిన వింటూ ప్రార్థనాపూర్వకంగా సందేశంలోకి వెళ్దాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నతమైన నామములో ఇప్పుడు వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సమయాన్ని బట్టి ఒక పల్లవి, ఒక చరణాన్ని పాడుతూ దేవుని నామాన్ని మహింపరుచుకుందాం. నాన్నగారు అనేకమైన పాటలు రాసి స్వరకల్పన చేయడం జరిగింది. అందులో నుంచి మరి యేసు ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఒక పల్లవి, ఒక చరణం పాడుకుందాం. కన్నీరు తుడచువాడా, నా కష్టాలు తీర్చువాడా, పాదములు పట్టెదను, నీ సన్నిధిని చేరెదను. కన్నీరు తుడచువాడా, నా కష్టాలు తీర్చువాడా, పాదములు పట్టెదను, నీ సన్నిధిని చేరెదను. కన్నీరు తుడచువాడా, నా కష్టాలు తీర్చువాడా, పాదములు పట్టెదను, నీ సన్నిధిని చేరెదను, కన్నీరు తుడచువాడా. తల్లిలా నన్ను ప్రేమించినావు, తండ్రిలా నన్ను కాపాడినావు. తల్లిలా నన్ను ప్రేమించినావు, తండ్రిలా నన్ను కాపాడినావు. అన్నదమ్ములా వలె ఆదుకున్నావు, అన్నదమ్ములా వలె ఆదుకున్నావు. ప్రాణ స్నేహితుడవై ప్రాణమిచ్చావు, ప్రాణ స్నేహితుడవై ప్రాణమిచ్చావు. కన్నీరు తుడచువాడా, నా కష్టాలు తీర్చువాడా, పాదములు పట్టెదను, నీ సన్నిధిని చేరెదను. అందరికీ వందనాలండి.
రైట్, ప్రార్థన చేసుకుందాం అండి. ఆ, మన ముందున్న సమయాన్ని చక్కగా మనం ఉపయోగించుకుందాం.